అండి అందరికీ నమస్తే అండి. This is Suresh from Srilakshmi Venkateswara Mandir, Guntur. ఇప్పుడు మీ అందరి కోసం ఏం చేస్తున్నాం అంటే, మనం హోల్సేల్ వీడియో పెడుతున్నాం కదా, కొన్ని ఏంటంటే వీడియో బేల్లో కదా, కొంచెం శాంపుల్గా విడిగా కూడా చూపించండి, కొన్ని క్యాటలాగ్లో ఎలా వస్తాయి కూడా ఎక్స్ప్లెయిన్ చేయండి అంటున్నారు.
Okay. Okay.
నాకు కొంచెం బిజీ షెడ్యూల్ ఉంది. ఒకసారి అదిగోండి కస్టమర్లు అలా వస్తానే ఉన్నారు, నేను అవన్నీ మళ్ళీ బేలు బేలు కొట్టినవి అన్నీ వెళ్ళిపోతానండి. కానీ నేనేంటంటే కొంచెం బిజీ షెడ్యూల్లో కూడా కొంచెం మీకు ఐటమ్స్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నిస్తాను. మీరు చూడండి, క్లియర్గా వినండి, రేట్లు అనేది ఉంటుంది.
Okay.
షాప్కి అయితే విజిట్ చేయండి. ఫోన్ ఆర్డర్లు కొన్ని కుదరదు, ఒకవేళ కుదిరితే మటుకు చేస్తాను. ఫోన్స్ అవాయిడ్ చేయండి, మెసేజ్ మాత్రం చేయండి, నేను రిప్లై అనేది పక్కా షూర్గా ఇస్తాం.
Okay.
హోల్సేలర్స్ అని అంటే షాప్ అడ్రస్ డీటెయిల్ క్లియర్గా నిన్న వీడియో రీల్ అనేది పెట్టాం, ఎలా రావాలి ఈ డీటెయిల్ అనేది అన్ని క్లియర్గా పెట్టాం. మీరు షాప్ చక్కగా వచ్చేసి షాపింగ్ చేయండి. చాలా రకాలు మీరు ఫోన్లో చూసేది ఒక 5-6 రకాలు నేను చూపిస్తాను, మహా అయితే ఇంకో 7-8 రకాలు చూస్తాం. మీరు డైరెక్ట్ షాప్కి వస్తే డైలీ అప్డేట్స్ అయితే వస్తూనే ఉంటాయి. షాప్కి వస్తే చాలా రకాలు నేను చూపించగలుగుతాను. ఇప్పుడు జస్ట్ శాంపిల్ ఏంటంటే డైలీ వేర్ శారీస్. మీరు ఫస్ట్ ఒక్కసారి నా మాట ఏంటంటే, ఇప్పుడు మీరు క్వాలిటీ చూడండి, రేట్ అనేది ఆఫర్లు అనేది అందరూ ఇస్తారు, క్వాలిటీ కూడా చూడండి.
Okay.
నా మాట ఏంటంటే క్వాలిటీ ఫస్ట్ నేను చెప్తాను.
Okay.
మీరు శారీ అమ్ముకోవడం, క్వాలిటీ కూడా మీ దగ్గర కస్టమర్ అనేది డబ్బులు అనేది క్లియర్గా ఇవ్వాలి. క్వాలిటీ బాగోపోతే మళ్ళీ ఏమంటారు, మీ దగ్గర మళ్ళీ శారీ బాగాలేదు సార్ మీరు ఇచ్చిన అని చెప్పి మీరు మీ దగ్గర కస్టమర్ కూడా మీకు డబ్బులు తగ్గించి ఇస్తారు. నేను అనేది ఏంటంటే క్వాలిటీ కూడా ప్రియారిటీ ఇస్తాను. ఇప్పుడు పల్లెటూరులో అలాగా ఇవన్నీ అమ్ముకునే వాళ్ళకి ఇవన్నీ బాగా సెట్ అయ్యే కలర్ చార్ట్ తీసుకొని వస్తాం. సౌత్ అండి, ఇది సౌత్ టేస్ట్ అంటారు. నేను ఇవన్నీ బ్రాండెడ్ ఐటమ్స్ మీ ముందులో తీసుకొని వస్తున్నాను. ఇదిగోండి Saris చూడండి, జస్ట్ శాంపిల్గా మీకు చూపిస్తున్నాను ఎలా ఉన్నాయి శారీస్ చూడండి.
Okay. షాప్కి వస్తే చాలా డిజైన్స్ ఉంటాయి మీకు.
క్వాలిటీ డిజైన్స్ కూడా సెట్ వైజ్ గానే వస్తాయి. ఇప్పుడు మీకు చూపించే సెట్ వైజ్ గానే వస్తాయి. ఒక చీర నేను చూపిస్తాను.
ఓకే.
ఇదిగోండి ఇట్లా కలర్ చార్ట్, డార్క్ గా డార్క్ ఇస్తాను, లైట్ గా అంటే లైట్ ఇస్తాను. కలర్స్ చూడండి ఎలా ఉన్నాయి, ఒకదాన్ని మించిన ఒకటి కలర్స్.
రిపీట్ అయిన కలరే లేదు, అన్నీ కూడా కలర్స్ యాడ్ అవుతాయి అన్నమాట.
ఇదిగోండి కొత్త కలర్స్, ఇవన్నీ కాంబినేషన్ కూడా కలర్స్. 6 మీటర్ల 30 పాయింట్లు అండి. మళ్ళీ చెప్తున్నాను, ఇదేంటంటే ఉజ్వల్ బ్రాండ్ లో, ఉజ్వల్ బ్రాండ్.
ఓకే.
మీకు శారీ ఫ్యాబ్రిక్ కూడా చాలా అంటే చాలా బాగుంది. కేవలం హోల్సేల్ వాళ్ళకి ఇచ్చే రేట్ అండి ఇది. మీరు 400 450 నేను అమ్ముతాను. హోల్సేల్ వాళ్ళకి ఒక రేట్ రివీల్ చేస్తున్నాను.
ఓకే.
కేవలం హోల్సేల్ వాళ్ళకి క్వాలిటీ ఇచ్చేది 350 లేదు, ఇవాళ ఆఫర్ 280 రూపాయలకి ఇస్తాను.
ఓన్లీ ఈ రోజు వరకే.
ఈ రోజు ఆఫర్ మీకు ఇస్తున్నాను 280 రూపీస్.
ఓకే.
అంటే ఈ రోజు అని కాదు, వీడియో చూసి వచ్చిన వాళ్ళకి ఈ రేట్ అండి.
ఓకే.
విడిగా అయితే మటుకు మళ్ళీ రేట్లు వేరే ఉంటాయి. వీడియో చూసి వచ్చామన్నా హోల్సేల్ అండి, మీ దగ్గర ఈ క్వాలిటీ చూసామండి అని చెప్పి చెప్పచ్చు. ఇదిగోండి ఎలా ఉంది ఫ్యాబ్రిక్,
ఓకే. చాలా బాగుందన్న ఫ్యాబ్రిక్.
మీకు క్వాలిటీ వైజ్గా కూడా శారీస్ అంతే నీట్గా ఉంటాయి, బ్రాండెడ్ ఐటమ్.
సో దూరాల్లో ఉన్న వాళ్ళకి బల్క్ లో కూడా మనం షిప్పింగ్ అనేది చేస్తాము.
ఎలా ఉన్నాయి? చేస్తాము, వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేస్తాను.
ఓకే. ఓకే.
ఇదిగోండి శారీస్ చూడండి, ఒక డిజైన్కి సెట్ ఇలా ఇస్తాను. ఇప్పుడు ఈ డిజైన్ ఉందనుకోండి, కలర్స్ రెండు రెండు వచ్చినాయి, మీకు రెండు సెట్టింగ్ అవ్వవు, ఒకటోటి ఇస్తాను.
ఓకే.
ఇప్పుడు ఇది రెండు ఉన్నాయి ఒకే కలర్, నేను ఒకటోటి ఇస్తాను.
ఓకే.
ఇలాగా కలర్స్ అనేది ఉంటాయి. ఇదిగోండి ఫ్యాబ్రిక్ వైజ్గా కూడా చూడండి ఎలా ఉంది.
ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
ప్యూర్ కస్టమైజేషన్ చేయించుకున్న క్వాలిటీ.
అసలు కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు కూడా బిజినెస్ అనేది చేసుకోవచ్చు అండి హ్యాపీగా.
ఫస్ట్ నన్ను అడిగితే ఫస్ట్ ఆఫర్ కాదు, రేట్ చీప్ క్వాలిటీ తీసుకెళ్ళి మీరు ఇబ్బంది పడకూడదు. నేను అనేది ఫస్ట్ ఏంటంటే రేటు మీడియంగా ఉండాలి, కరెక్ట్గా క్వాలిటీ మెయింటైన్ చేయండి.
క్వాలిటీ సూపర్ ఉండాలి.
అది నేను అనేది నా దగ్గర కాదు, ఏ కొట్టుల దగ్గరికి వెళ్ళినా క్వాలిటీ మెయింటైన్ చేసే కొన్ని తీసుకుంటేనే బెస్ట్. ఫస్ట్ స్టార్ట్ చేసే వాళ్ళు ఏంటంటే కస్టమర్కి ఏంటంటే మీకు గుర్తింపు ఉండాలి. నా ఆలోచన ఏంటంటే రూపాయి డబ్బులు తీసుకుని ఈ రోజు విషయం కాదండి, కంటిన్యూగా బిజినెస్ జరగాలి. అది ఇప్పుడు ఒకసారి తీసుకుంటారు, శారీ బ్లౌజ్ కుట్టించిన క్వాలిటీ బాగాలేదు అనుకోండి, ఏమంటారు, పలానా వాళ్ళ దగ్గర తీసుకున్నాను శారీ బాగాలేదని అలా అనుకుంటారు.
బాగాలేదు.
అందుకని నేను అనేది అంటే కొంచెం హెవీ క్వాలిటీ ఐటమ్స్ నేను ఇంట్రడ్యూస్ చేస్తున్నాను.
ఒకసారి తీసుకుంటే మనం మళ్ళీ దగ్గర మళ్ళీ మళ్ళీ రావాలి మన దగ్గరికి, కలెక్షన్ చూసి క్వాలిటీ చూసి.
ఇదిగోండి ఇప్పుడు క్రిస్మస్ సేల్కి ఇదిగోండి వైట్.
ఓకే.
ఇప్పుడు మీరు చూసిన డిజైన్లు నా దగ్గరకు వచ్చిన మళ్ళీ ఇంకో డిజైన్ మారిపోతూనే ఉంటాయి, డైలీ బేళ్ళు బేళ్ళు వెళ్ళిపోతాయి మీరు.
ఓకే.
అందుకని నేను అనేది ఏంటంటే ఒకసారి షాప్కి విజిట్ చేస్తే నేను ఇలాంటి మోర్ దెన్ కలెక్షన్స్ నేను మామూలుగా జబర్దస్త్ ఉంటాయి ఐటమ్స్. ఇదిగోండి అసలు శారీ పాల్మేగల్లా ఉంటుంది శారీ, చాలా అసలు చాలా జెన్యున్ కటింగ్ కూడా బాగుంటుంది.
చాలా మెత్తగా ఉంది శారీ. డైలీ వేర్ యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంది.
ఇది బ్రాండెడ్ బ్లౌజ్, ఉజ్వల్ బ్రాండ్ అండి, మీకు మళ్ళీ చెప్తున్నాను, ఉజ్వల్ బ్రాండెడ్ శారీ కూడా శారీ చాలా బాగుంటుంది.
ఓకే.
బ్లౌజ్ అండి ఇది, ప్యాచింగ్ ఇది ఎలా ఉంది శారీ చూడండి.
ఓకే. చాలా బాగుందండి, చాలా మెత్తగా ఉన్నాయి. డైలీ వేర్ యూజ్ చేసుకునే వాళ్ళకి చాలా పర్ఫెక్ట్ ఆప్షన్.
కొంచెం ప్రీమియం ఫ్యాబ్రిక్ అండి, తక్కువ వాటితో పోల్చుకోకండి. 280 రూపాయలు చెప్పారు, 150లో ఉంది, 160లో ఉంది. ఇప్పుడు ఒక ప్లాట్ఫామ్లో టీ షర్టు 150 రూపాయలు ఉంటుంది, షోరూంలో 1000 రూపాయలు ఉంది.
క్వాలిటీ చూసుకోవాలి శారీ.
మరి 1000 రూపాయలు ఎందుకు పెట్టి కొనుక్కుంటున్నాం? క్వాలిటీ మెయింటెనెన్స్ 150 రూపాయలది కొనుక్కుంటారు కొంతమంది ఉంటారు.
క్వాలిటీ ఉంది.
క్వాలిటీ అడిగే వాళ్ళ కోసం ఇది అమ్ముకోవాలి, అందరూ అదే కాదు, కొంచెం క్వాలిటీ మెయింటైన్ చేసుకోవాలని నా ఆలోచన.
ఓకే.
ఎందుకంటే ఇలాంటి సీజన్లో హిట్ అయితే మీరు సెటిల్ అయితే నెక్స్ట్ ఇయర్ మొత్తం మీరు కంటిన్యూగా సేల్ చేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
కొత్తగా బిజినెస్ చేసే వాళ్ళు ఈ సీజన్లో బాగా చాలా మంది ఉంటారు, అందుకోసం నేను ఎక్స్ప్లెయినింగ్ చేస్తున్నాను వీడియో. నేను ఈ ఐటమ్ చూపించా కదా, నెక్స్ట్ ఇంకో ఐటమ్స్లో కూడా వెళ్ళిపోదాం. అండ్ ఇంకొక వెరైటీ అండి, సెకండ్ వెరైటీ, సెకండ్ బ్యాచ్ అండి. ఫస్ట్ బ్యాచ్ చూపించేసా కదా, సెకండ్ బ్యాచ్ వచ్చేసరికి ఇలా బండిల్ వైజ్గా వస్తే మీకు ఇవి కూడా ఒకటి రెండు శాంపిల్ చూస్తాం.
ఓకే.
మొన్న వీడియోలో ఈ రీల్ చూపిస్తే శారీస్ చాలా ఎంక్వైరీస్ అడిగారు. ఇవి ఏంటంటే ఫ్యాన్సీ వెరైటీస్.
మిక్స్డ్ కలెక్షన్స్ అన్నారు, అవేనా?
అవును అవును మేడం, ఇదిగోండి ఇట్లా వస్తాయి.
Okay.
ఒక శారీకి ఒక శారీకి కొంచెం సంబంధం ఉంది. డిజిటల్ మిక్స్ ఒక 10 శారీస్ ప్యాక్ ఇలా ఉందనుకోండి, 10 శారీస్ కలిపి వస్తుంది.
Okay. So different different designs వస్తాయి, ఫ్యాబ్రిక్స్ కూడా.
different different varieties వస్తాయి. మీకు ఈ ఐటమ్ వచ్చేసరికి యాక్చువల్గా వచ్చేసరికి 650 700 నేను అమ్మచ్చు. కానీ మన కస్టమర్లు కొత్తగా వచ్చే వాళ్ళు మమ్మల్ని నమ్మి మీరు వస్తున్నారు కాబట్టి లాభం ఎక్కువ తీసుకోవట్లా. లాభం వేసుకోకుండా ఎవరు చేయరు. అసలు రేటుకి తగ్గించేస్తున్నాను కాదు, లాభం అనేది వేసుకుంటారు. కాకపోతే 100 రూపాయలు వేసుకునేది వేరు, 10 రూపాయలు వేసుకునేది వేరు, రెండిట్లో లాభం వేరియేషన్ ఉంటుంది.
అవును.
నేను అనేది ఏంటంటే మార్జిన్ అయినా మేము తక్కువగా మీడియంగా చూసి వేసుకుంటున్నాం.
ఓకే.
అందువలన ఈ ఐటమ్స్ వచ్చేసరికి మీకు మార్కెట్ ప్రైస్ వచ్చి 1200 నుంచి 1500 దాకా ఉంది కలెక్షన్. నేను ఇచ్చేది హోల్సేల్ ప్రైస్ 550, 550 రూపాయలు.
550 రూపాయలు మాత్రమేనండి, అస్సలు మిస్ అవ్వద్దు.
శారీ అనేది ఒకసారి చూపిస్తాను. హోల్సేల్ రేట్ అండి ఇవన్నీ, మళ్ళీ రిటైల్ కాదు.
ఓకే.
మినిమం 10 శారీస్ పైన ఈ కలెక్ట్ చేసుకోవచ్చు.
సో ఈ కలెక్షన్లో అయితే సింగిల్స్ అడగొద్దు.
అడగద్దు, దయచేసి అడగద్దు. డిఫెక్ట్ అయితే రాదు మేడం.
ఓకే.
ఇక్కడైనా అంటే చిన్న మిస్ప్రింట్ రావచ్చు, రాకపోవచ్చు. శారీ చూడండి ఎలా ఉంది, చాలా ప్రీమియం.
చాలా బాగుందన్న.
పైన వచ్చేసరికి లైట్ షేడ్ ఇలా ఇచ్చాడు చూడండి. శారీ అనేది పైకి ఇలా వస్తుంది.
షేడెడ్ వస్తుంది మనకి.
కింద బార్డర్ మొత్తం ఇలా డిజైన్ ఇచ్చి ఇలా మొత్తం ఇలా ఇస్తున్నారు. ఈ శారీస్ అన్ని మీకు 900 అమ్మినా, 1000 అమ్మినా, 1200 అమ్మినా అసలు 550 మీరు చెప్తే గానీ కస్టమర్కి అర్థం కాదు.
అసలు 550కి ఈ శారీ రాదన్న బయట, అస్సలు తెలియదు.
కొంతమంది ఏంటంటే నా ఛానల్ ఫాలో అవుతున్నారు, మీరు హోల్సేల్ ఆర్డర్స్ అంటే ఫాస్ట్ ఫాస్ట్ కొనుక్కోండి. కొన్ని శారీస్ అయిపోయినా కానీ అప్పుడు మనం చెప్పేదేం లేదు, అయిపోయినా మేడం సోల్డ్ అవుట్ అని రిటైల్ అని చెప్తాం.
అవును.
హోల్సేల్ కానీ మా ఛానల్లో చాలామంది రిటైలర్స్ ఉన్నారు, డిసప్పాయింట్ అవ్వకండి. వాళ్ళకు కూడా నేను ప్లాన్ చేస్తాను, కొంచెం టైం ఇవ్వండి, దానికి కూడా నేను చేస్తాను.
ఓకే.
ఏంటంటే హోల్సేలర్స్ ఏంటంటే వాళ్ళు వచ్చి తిరిగి వెళ్ళకూడదు, చాలా దూరం నుంచి వస్తున్నారు. వాళ్ళకి ఐటమ్స్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయకుండా వాళ్ళు కొనుక్కోవడానికి వాళ్ళకి కుదరదు.
ఓకే.
మీరు ఎవరైనా చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు 10 శారీస్, 20 శారీస్, 30 శారీస్ అన్న వాళ్ళు దగ్గరగా ఉంటే విజిట్ చేయండి. అది ఒక్కటే, ఎందుకంటే అందరికీ ఫోన్ ఆర్డర్ తీసుకోవడం కొంచెం పాసిబిలిటీ ఉంటుంది, అందుకని అంతే.
అవును. ఓకే.
ఇదిగోండి పల్లో ఇలా వస్తుంది.
సో శారీ అంతా చూడండి చాలా బాగుంది.
దీంట్లో కలర్స్ ఇంకా డిజైన్స్ కూడా ఒకసారి కదా అందరూ అదేనా అడుగుతారేనో. ఇదిగోండి ఇవన్నీ బండిల్స్ ఇలా ఉంటాయి. ఇదిగోండి ఇంకో బండిల్ కూడా చూపిస్తాను.
అలా బండిల్ వైజ్ తీసుకోవాలి మీరు.
ఇదిగోండి శారీ చూడండి ఎంత బాగుంది.
సో మంచి ఇప్పుడు బాగా ట్రెండింగ్ షేడ్ ఇది కలర్.
ఇదిగోండి, బట్ మీరు వచ్చేటప్పటికి ఇవన్నీ శారీస్ కూడా మళ్ళీ ఉంటాయి లేదు కూడా నేను చెప్పలేను.
ఓకే. ఇప్పుడు హోల్సేలర్స్ ఉన్నారు, వాళ్ళు ఆల్రెడీ చూస్తున్నారు కూడా కలెక్షన్.
అందుకనే జస్ట్ రిఫరెన్స్ నా దగ్గర ఏంటంటే ఎలా ఉంటే ఒక ఐడియా కోసం రేట్ కూడా రివీల్ చేసేసాను. మీరు చక్కగా షాప్ విజిట్ చేసి కొనుక్కోండి.
ఓన్లీ 550 రూపీస్ మాత్రమేనండి.
మీరు
బయట ఈజీగా మీరు 1000 ఎబో అమ్ముకోవచ్చు.
అంటే మినిమం 20 శారీస్, 15 శారీస్ అలా తీసుకునే వాళ్ళకండి, మళ్ళీ చెప్తున్నాను. 5 శారీస్, 6 శారీస్ అయితే మనకు కాదు. ఇది ఒక్క ఐటమ్ 5 శారీస్ తీసుకుంటాం సార్ అని అంటే కుదరదు.
ఓకే.
ఇది అన్నీ ఏంటంటే రేంజ్ వైజ్ ఐటమ్. వర్క్ చూడండి, పల్లో దగ్గర
ఓకే. లోపలే మనకి సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
ఓన్లీ పల్లో దగ్గర ఇలాగ డిజైన్ ప్యాటర్న్ ఇచ్చాడు.
ఇలా డిజైనర్ శారీస్ లోనే వస్తుంది మనకి ఇలాగూ.
మీరు ఇలాగ వస్తుంది. అంటే దీనికి లోపల డిజైన్ కూడా చూపించారు,
Premium కలెక్షన్. ఓకే, ప్రీమియం కలెక్షన్ అండి. సో శారీ అంతా కూడా మీకు ఇలానే వచ్చింది. జరీ మధ్యలో మీకు ఇలా సీక్వెన్స్ వీవింగ్ వస్తుంది.
సీక్వెన్స్ ఇచ్చాడు. చూసారా, శారీ మొత్తం ఓవరాల్గా ఇలా వస్తుంది. అన్నీ ఇలాగే ఉంటాయి.
చాలా బాగుంది కలెక్షన్ అయితే.
కొంచెం క్లాసిక్ కలెక్షన్ అండి. కొంచెం డిజైనర్ శారీస్ కావాలన్న వాళ్ళు మటుకు షాప్ విజిట్ చేయండి. ఇలాంటి మోర్ దెన్ కలెక్షన్ దూర ప్రాంతాల నుంచి హైదరాబాద్, ఒంగోలు, కర్నూలు, రాజమండ్రి, ద్వారపూడి, పిడుగురాళ్ళ, అడిదేవలపల్లి ఇన్ని ఊర్ల నుంచి చాలా మంది వస్తున్నారు. అలాంటి వాళ్ళు ఏంటంటే ముందల రోజు మాకు ఫోన్లు చేసి రండి. నా మెయిన్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, కాల్ చేసి రండి.
ఓకే.
9966551937 ఆ నెంబర్కి మెసేజ్ కానీ కాల్ కానీ చేయండి బిఫోర్ డే బయలుదేరేటప్పుడు
హోల్సేలర్స్ మాత్రమేనండి, రీటైల్ కోసం అయితే కాల్ చేయొద్దు. రీటైల్కి నేను నెంబర్ డిస్ప్లే చేస్తున్నాను, ఆ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి.
కాంటాక్ట్ చేయండి. ఇదిగోండి ఇలాగుంటాయి.
ఓకే అన్న, ప్రీమియం శారీస్ అన్న 550కి ఎక్కడా దొరకవు ఇవి అయితే.
అస్సలు నేనే ఒకప్పుడు కొన్నానండి 850, 900 కొని 1100, 1200 అమ్మానండి. అప్పుడు ఉన్న రేటుకి పోల్చుకుంటే నాకే ఆశ్చర్యం వేస్తుంది, నేను కొన్నిసార్లు నేను ఈ రేటు నేనే అమ్ముతున్నానా అని. ఇదిగోండి
మంచి గోల్డ్ షేడ్ అండి.
బా, షైనింగ్ చాలా బాగుందన్న.
అసలు బార్డర్ చూడండి ఎంత షైనింగ్, ఎంత యూనిక్గా ఉంది చూడండి. ఇవన్నీ మీరు బెస్ట్ షోరూమ్స్లో ఫ్యాబ్రిక్స్ అండి, షోరూమ్ ఐటమ్స్. మీరు ఏ షాప్కి వెళ్ళినా నేను ఇచ్చే ఐటమ్స్ అన్నీ దొరకవు, నేను గ్యారంటీ ఇస్తా. ఎక్కడైనా ఉందంటే నేను ఇచ్చే ఈ రేట్లు నేను సగం సగం రేటుకి అమ్మేస్తాను మీకు. ఇదిగోండి ఎలా ఉంది చూడండి సారీ.
చాలా బాగుందన్న కలెక్షన్. మీకు రియల్ గా ఇంకా చాలా బాగుంది.
చిన్న మిస్టేక్ వీడియోలో ఏంటంటే కొన్ని అర్థం కావు, లైవ్గా చూస్తే మీరే చెప్తారు.
కొన్ని షేడ్స్ బాగోదు, సో అవైతే చూడండి చాలా బాగుంది కలెక్షన్. ఓన్లీ 550 రూపీస్.
ఈ ఐటమ్ వచ్చేసరికి చాలా డిఫరెంట్ అండి. అందరూ డోలా మ్యాష్ మెల్లో ఇంకో చినాన్ అనుకుంటున్నారు. డోలా మ్యాష్ మెల్లో చినాన్ అయితే కాదు, ఇదిగో స్పెషల్ ఫ్యాబ్రిక్ బెంగళూరు షిఫాన్.
ఓకే.
మీరు పేరున్నారా?
లేదన్న.
ఉంటుంది బెంగళూరు షిఫాన్ ఐటమ్స్ అన్ని. ఇవన్నీ షిఫాన్ జార్జెట్ స్టైల్, కొంచెం ప్రీమియం ఫ్యాబ్రిక్స్.
ఓకే.
నేను ఈ సారీ కూడా మీకు ఒకసారి వివరంగా చూపిస్తాను, చాలా బాగుంటుంది శారీ. ఒకసారి దగ్గర నుంచి చూపించండి ఒకసారి క్లాత్.
సో జరీ చూడండి, బార్డర్ అయితే చాలా హై గ్లేజింగ్ ఉంది.
ఇదిగోండి ఇలా ఉంటది శారీ. పళ్ళు కూడా ఒకసారి చూసేసేద్దాం. ఇది మొత్తం లైట్ వెయిట్ షిఫాన్ అండి. షిఫాన్ జార్జెట్ లో ప్యూర్ ఐటమ్స్ లో ఇవి కొంచెం డిజిటల్ లో వస్తుంది పళ్ళు.
ఓకే.
అండ్ ఇది శారీ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది ఫ్యాబ్రిక్ కూడా.
చిన్న చిన్న బుటీస్ వస్తాయి.
ఇదిగోండి క్లాత్ కూడా నేను పట్టుకొని చూపిస్తాను. అసలు శారీ అయితే చాలా లైట్ వెయిట్ షిఫాన్ అండి, ప్యూర్ అండి.
ఓకే.
బార్డర్ కూడా ఇలా జంబో బార్డర్ ఇస్తాడు, జకాడ్ బార్డర్. అండ్ శారీస్ దీంట్లో కూడా కలర్ చార్ట్ చాలా బాగుంటాయి.
ఓకే.
ఇది మొత్తం బెస్ట్ క్యాటలాగ్ స్టాక్ అండి, అంటే రిటైల్ గా కాదు, బెస్ట్ క్యాటలాగ్ స్టాక్. ఇది కొంచెం ప్రీమియం ఫ్యాబ్రిక్స్, అంటే తక్కువ వాటితో డోలా మ్యాష్ తో పోల్చుకోకండి.
ఓకే.
శారీస్ అయితే అంత బాగుంటాయి.
ఓకే. సో వీటిలోనే కలర్స్ అన్నమాట మనకి డార్క్ మెరూన్, పింక్,
శారీస్ అయితే మటుకు ఉంటుందండి క్లాత్. ఇదిగోండి క్లాత్ అయితే మటుకు చాలా బాగుంటుంది.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది. మీకు లోపల పేపర్ కూడా వస్తుంది కాబట్టి.
హోమ్ ప్యాకింగ్ వస్తుంది, చాలా ప్రీమియం ఉంటుంది.
ఓకే.
దీంట్లో కూడా మీకు శారీస్ 6 కలర్స్ కాబట్టి బ్లాక్ కూడా బాగుంటుంది అంటే. బట్ ఇదేంటంటే సింగిల్ గా 2 గా కాదండి, సెట్ గా అండి.
ఓకే.
సింగిల్ గా ఇస్తారని మళ్ళీ అడగమాకండి.
అంతా హోల్సేల్ వీడియోనండి.
ఇదంతా హోల్సేల్ అండి.
ఓకే.
ఇప్పుడంతా కొంచెం ఏంటంటే ఈ ఐటమ్స్ వరకు సెట్లే ఇవ్వాలి. రిటైల్ అంటే ఆర్డర్ పెట్టి తీసుకోకపోతే మళ్ళీ బాగోదు, కుదరట్లేదు, అందుకని అంత తగ్గిస్తాను.
ఓకే. షాప్ అయితే చాలా బిజీగా ఉంటుందండి, అందుకే రీటైల్ ఆర్డర్స్ తీసుకోవడం కూడా కొంచెం కష్టంగా ఉంది.
అవునండి,
సో అందుకనే హోల్సేల్ వీడియో.
ఇలా పిక్ తీసుకోండి ఒకసారి నేను కలర్స్. అండ్ ఇంకొకటి బెస్ట్ రేట్ చూపిస్తున్నానండి. చాలా చాలా ప్రీమియం ఫ్యాబ్రిక్స్, ఎన్నిసార్లు పెడితే అన్నిసార్లు డిమాండ్ ఉండే ఐటమ్స్ ఇవన్నీ.
ఓకే.
నా దగ్గర బాగా చాలా మంది రిక్వైర్మెంట్స్ ఉన్న ఐటమ్స్ వస్తూనే ఉంటాయి, అయిపోతూనే ఉంటాయి.
ఓకే.
ఇదిగోండి శారీస్, ఇదిగోండి ఇట్లా వస్తుంది. బ్లౌజ్కి వర్క్ కూడా దీనికి చూసేసేద్దాం.
ఓకే. సో టాజిల్స్ మనకి ఇలా డిఫరెంట్గా వస్తుంది.
బ్లౌజ్ ఇది. టాజిల్స్ చూపించారా? టాజిల్స్ ఇలా వస్తాయి.
టాజిల్స్ డిఫరెంట్గా ఇలా వస్తాయి. సో నెక్స్ట్ ఇలా బ్లౌజ్
చిన్న ప్రాబ్లం ఉంటుంది. ఇవన్నీ ఫ్రెష్ ఐటమ్స్ వచ్చేసరికి 11 to 15లో ఉంటాయి. నేను ఈ శారీస్ వచ్చేసరికి మీకు శారీస్ వచ్చేసరికి కేవలం 450 రూపాయలు ఇస్తాను.
450కి.
450 రూపాయలు హోల్సేల్ ప్రైస్ ఇచ్చేస్తున్నాను.
ఓకే.
ఇంక ఈ రేటుకి 10 రూపాయలు తగ్గదు, నేను ఈ రేటుకి ఇచ్చేస్తాను. హ్యాపీగా మీరు బుక్ చేసుకోండి.
ఇదిగోండి, ఇవన్నీ హోల్సేల్ ప్రైసెస్ మీకు రివీల్ చేసేది. ఇవన్నీ ఇప్పుడు మీకు ఇలా ప్రోగ్రామ్ వస్తూనే ఉంటాయండి. కలర్స్ ఇవన్నీ ఇదిగో ఇట్లా వస్తూ ఉంటాయి.
Okay.
ఒక్కొక్కటి ఒక బ్లౌజ్ అనేది ఇలా కాంబినేషన్ ఇస్తాడు మీకు. Sequence blouse Work అనేది నీట్ గా ఉంటుంది.
Okay.
శారీ అనేది చిన్న మిస్టేక్ వస్తుంది. మీకు ఈ శారీస్ అన్ని మీకు వీడియో కాల్ కావాలంటే చూపిస్తాను. దూర ప్రాంతాల నుంచి వచ్చేవాళ్ళైతే మనకి షాప్కి వచ్చేసేసండి.
Okay.
ఇదిగోండి ఇట్లా వస్తుంది. అండ్ దీనికి బ్లౌజ్ కూడా మీకు చెప్పినట్టే sequence blouse వస్తుంది.
Sequence work blouse వస్తుంది, ప్రతి దానికి కూడా అలానే వస్తుంది.
అవునండి, ఇదిగోండి శారీ ఇలా వస్తుంది.
Okay.
450 స్పేస్ సిల్క్ బ్లౌజ్ వర్క్ అండి. అండ్ ఇవన్నీ హోల్సేల్ ప్రైసెస్ అండి.
Okay.
రిటైల్ అయితే 550 600 ఉంటుంది. మీకు 450 ఇస్తున్నాను.
Okay.
Matching అనేది ఇలా కాంబినేషన్ కాంట్రాస్ట్ ఇస్తాడు.
Okay.
చాలా ఉంటాయి బండిల్స్. ఈ బ్యాక్ వచ్చేసరికి 20 పీసులు కలర్స్ ఇస్తాడు. ఇంకా మీకు 20 ఇస్తాడు. మీకు 10 కావాలన్నా 10 ఇస్తాను.
Okay.
ఓకేనా? రేట్ చెప్పేసా కదా, అర్థమైంది కదా. మళ్ళీ నెక్స్ట్ ఇంకో ఐటెంలోకి వెళ్ళిపోదాం.
450.
ఇంకొక ఐటమ్ అండి, ఇది మొత్తం జకార్డ్ బార్డర్, బిగ్ బార్డర్ అండి.
Okay.
డోలా వెరైటీలో బిగ్ బార్డర్. మీకు వీడియోలో కనబడుద్దో లేదో నేను ఇది ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను.
Okay.
ఇది స్మూత్ డోలా అంటారండి, రఫ్నెస్ ఉండదు. మొత్తం బార్డర్ అంతా ఇలా జరీ ఇస్తాడు. లైన్స్ కూడా చూడండి దగ్గరగా, ఇదిగోండి మొత్తం జరీ ప్యాటర్న్,
So మధ్యలో మనకి గోల్డ్ జరీ లైన్స్ అనేది వచ్చేసాయి అనమాట, వీవింగ్ లోనే వస్తుంది.
గోల్డ్ జరీ లైన్స్ వస్తుంది, వీవింగ్ వస్తుంది. శారీ కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. మళ్ళీ ఇంకా ఓపెన్ పిక్స్ అడుగుతున్నారు, ఎంత క్లియర్గా చెప్పినా మళ్ళీ ఓపెన్ పిక్స్ అడిగితే ఎట్లా చూడండి.
సో చూడండి, ఫ్యాన్ గాలికి కూడా ఎగిరిపోతుంది, అంత లైట్ వెయిట్ శారీ అయితే.
చాలా లైట్ వెయిట్
బా అన్న చాలా బాగుంది అన్న లుక్.
అట్లా ఉండే కలెక్షన్ నా దగ్గర. ఐటమ్స్ కూడా ఎప్పుడు మీరు వీడియోలో కూడా చూసిన వాళ్ళు చెప్పండి, ఇప్పటి వరకు చూసి నేను పెట్టే అన్ని కలెక్షన్ ఎలా ఉన్నాయో మీరే చెప్పండి, అంత బాగున్నాయి.
సో డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్, మేము ఎప్పుడు ఒకే రెగ్యులర్ ప్యాటర్న్ అయితే ఫాలో అవ్వం.
డిజైన్స్ కూడా కొంచెం ట్రెండీ డిజైన్స్ తీసుకొస్తాను. మన ఏజ్ వాళ్ళు ఎలా కట్టుకుంటారో అలా ఏజ్ వాళ్ళు కంఫర్ట్గా ఉండే శారీస్ నేను కొంచెం ట్రెండీ కలెక్షన్ బడ్జెట్ ఫ్రెండ్లీగా ఇస్తాను. మళ్ళీ నేను ఏ పడితే మరి ఎక్కువ ఎక్కువ రేట్లు పెట్టి కాదు.
ఓకే.
ఇది ఐటమ్ వచ్చేసరికి 550 రూపాయలు అమ్మే ఐటమ్ మేము 455 రూపాయలకి ఇచ్చేస్తున్నాను.
అన్న 450యా?
455కి ఇచ్చేస్తున్నాను. అసలు ఈ రేటుకే మీరు ఊహించుంటారు.
ఓకే.
హ్యాపీగా మీరు ఐటమ్ సెట్ టు సెట్ కొనుక్కోండి.
ఓకే.
ఇదిగోండి కలర్స్ చూసుకోండి, ఒక్క కలర్కి ఒక్క కలర్కి సంబంధం లేకుండా ఎంత నీట్గా ఉన్నాయి చూడండి.
సో మొత్తం క్యాటలాగ్ అయితే తీసుకోవాలండి ఇది.
సెట్ ఇలా బాగుంది, మొత్తం జకార్డ్ బార్డర్. కలర్స్ వ్యూ కూడా మీకు ఇది చూసారా, ఇది నెమలికంఠం, నెమలికంఠం green, green shade green blouse వస్తుంది.
Okay. Green. Okay.
వైలెట్, వైలెట్ షేడ్కి వైలెట్ బ్లౌజ్, అన్నీ ఇలా వస్తాయి. Maroon, cherry maroon, cherry colour అనుకోవచ్చు. Royal blue, maroon, gold colour,
Okay. So సెట్కి వచ్చి మనకి 8 కలర్ చార్ట్ వచ్చింది.
8 వస్తాయి.
ఓకే.
ఎప్పుడు 6 కాదు, ఇప్పుడు రంగులు బాగా ఉన్నాయని రంగులు చార్ట్ పెంచారు. ఇదిగోండి ఇలా వస్తుంది పిక్. ఇది కూడా ఒకసారి తీసేసుకోండి, నేను పిక్ పెడతాను. అండ్ ఇప్పుడు చూడండి ఒకసారి కలర్ చార్ట్ నేను చూపించాను మీకు. కలర్స్ అనేది 2, 4, 5, 6, 7ది గ్రీను అండ్ రాయల్ బ్లూ ఇలా వస్తుంది.
ఓకే, 8 ఇలా చార్ట్ వస్తుంది మనకి.
సెట్ వైజ్ అనేది బ్లౌజ్ అనేది బార్డర్ ఏదైతే కలర్ ఇస్తాడో అదే కలర్ బ్లౌజ్ వస్తుంది. 455 రూపాయలు అండి హోల్సేల్ రేటు. ఇంకా కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి, మళ్ళీ స్టాక్ అనేది లిమిటెడ్. అండ్ అసలు ప్యూర్ ఐటెంలో మహేశ్వరిలో బొటిక్ కలెక్షన్ అండి. ఇప్పుడు మీకు చూపించేది బొటిక్ కలెక్షన్. రెగ్యులర్ ఫ్యాబ్రిక్ కాదు, తక్కువ క్వాలిటీ కాదు.
ఓకే.
కొంచెం ఇవన్నీ ఏంటంటే మీరు బాక్సులు తీసేసి పెట్టుకున్నా కానీ ఐటమ్ అలాగే ఉంటుంది. శారీస్ కూడా చాలా బాగుంటుంది, ప్యూర్ కలెక్షన్ అండి. డిజైనర్ శారీస్. ఇప్పుడు ఈ శారీ అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను, ఫోటోలో చూడండి ఎలా ఉందో, ఎంత బాగుంది, గ్రాండ్గా ఉంటుంది.
చాలా బాగుందండి.
మీరు శారీ ఫోన్లో కన్నా విడిగా చూస్తే ఇంకా బాగా నచ్చుతారు. అన్ని బ్లాక్గా చూపిస్తున్నాను, నా బాగా నచ్చినాయి. ఇదిగోండి ఇలా వస్తుంది బ్రాండెడ్ వెరైటీ. ఇంకో కలర్ కూడా చూపిద్దాం, అన్నీ అదే అని కాకుండా.
ఓకే.
ఇదిగోండి శారీ షైనింగ్ చూడండి ఎంత షైనింగ్ ఉందో, కల్నెత్తి షేడ్ వస్తుంది.
కల్నేత షేడింగ్ వస్తుంది.
అండ్ ఫ్యాబ్రిక్ కూడా మీరు ఎలా వాడుకున్నా కానీ అసలు సాయంత్రం వాడినా శారీ మిమ్మల్ని విసిగించదు, శారీ అంత బాగుంటుంది.
కిందంతా కూడా యానిమల్ జంగిల్ థీమ్ వస్తుంది.
శారీ చూడండి అస్సలు లైట్ వెయిట్ శారీ అయితే మటుకు దగదగ మెరిసిపోవాల్సిందే, చాలా బాగుంటుంది అండి. ప్రీమియం ఫ్యాబ్రిక్స్ అండి. ఇది అంటే ఏంటంటే చిన్న మిస్టేక్ డ్యామేజ్ ఏమి ఉండవు, నేను క్లియర్గా చెప్తున్నాను.
ఓకే. ఫ్రెష్.
ఫ్రెష్ అండి.
ఓకే.
బార్డర్ కూడా చిన్న బార్డర్ వద్దు, నాకు బార్డర్ పెద్దది కావాలని చాలా మంది అడుగుతున్నారు. అవి రేర్ కలెక్షన్ దొరుకుతుల్లా. నేను ఈ ఐటమ్స్ అనేది సెట్ కాంబోలో తీసుకొచ్చాను, చాలా బాగుంది. ఇదిగోండి బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది. శారీ ఓవరాల్గా ఫ్లోరల్ ప్రింట్స్, మనందరికి ఇష్టమైన కలంకారీ ప్రింట్స్ తీసుకొచ్చాను, jungle theme and floral prints, flower style రెండు కలిసినాయా లేదా చూడండి, రెండు వచ్చినాయి.
okay. రెండు వచ్చాయన్న.
ఇది వాళ్ళు డిసప్పాయింట్ అవ్వకూడదు, వాళ్ళు డిసప్పాయింట్ అవ్వకుండా రెండే డిజైన్స్ కలిసేట్టు నీట్గా పెట్టాను.
ఓకే.
ఈ డిజైన్ చూసుకోండి ఎంత బాగుందో,
2 in 1 sari అన్నట్టు 2 in 1 designers వస్తాయి.
చాలా బాగుంటుంది. అంటే మీరు కట్టుకున్నా కానీ పార్టీ వేర్గా గ్రాండ్ లుక్ రావాలంటే ఇలాంటివి వాడుకోండి. శారీ అయితే మటు చాలా బాగుంటాయి, ప్రీమియం క్వాలిటీ. రేట్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయను, ఇది దీని వరకు ఆశ్చర్యపోతారు చాలా మంది. ఏంటంటే రేట్లు ఎక్కువ అమ్మిన వాళ్ళు ఉన్నారు. నేను ఈ ఐటమ్ వరకు రేట్ లాక్ చేస్తున్నాను, మీరు ఈ ఐటమ్ గెస్ చేయండి, ఈ శారీ గెస్ చేయండి.
ఓకే.
ఇది సెట్ ఒకసారి కలర్స్ కూడా చూపిస్తాను ఇది కూడా.
ఓకే.
అండ్ ఇప్పుడు మీకు చెప్పా కదా దీంట్లో కలర్ చార్ట్ ఒకసారి చూపిద్దామని మీకోసం అన్ని ఓపెన్ చేసి నీట్గా పరిచి ఎంత క్లియర్ గా కలర్ చార్ట్ పెట్టాడు చూసారు.
అసలు ఎంత బాగుందన్న.
అసలు కాంబినేషన్ బ్లాక్ కలర్ కి రెడ్ కాంబినేషన్ ఆపోజిట్ ఇచ్చాడు, గ్రీన్ కి బచ్చల పండు ఇచ్చాడు, grey colour కి Yellow.
ఓకే. Ash colour.
అసలు ఒక్కొక్క కలర్ ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ కలర్ బాగాలేదు, ఈ కలర్ బాగుంది అని అనొద్దు, అన్ని కలర్స్ బాగున్నాయి. మీరు చక్కగా ఈ సెట్ బ్రేక్ చేయకుండా సెట్ సెట్ తీసుకోండి.
Okay.
మీకు హోల్సేలర్స్కి ఎవరైనా ఉంటే మటుకు రేట్ కూడా చూసిస్తాను, తెలుసుగా మన రేట్లు అనేది విషయంలో ఇవ్వడానికి మీకు ఇబ్బంది ఉండదు, అన్ని క్లియర్గా ఇస్తాను.
Okay.
అండ్ ఇది రేట్ అనేది లాక్ చేసే కదా మీకు చెప్పా కదా, మీరు గెస్ట్ చేయండి. శారీస్ అయితే మటుకు సూపర్ ఉంటుంది ఐటమ్. ప్రోడక్ట్ అనేది ప్యూర్ ఫినిషింగ్ అండి, తక్కువ క్వాలిటీతో ఇది పోల్చుకోమాకండి. బ్రాండెడ్ వెరైటీస్ కావాలన్న వాళ్ళు మటుకు ఈ ఐటమ్స్ పెట్టుకోండి, ఈ ఐటమ్స్ పెట్టుకోండి కదా, కొనుక్కోండి సారీ.
Okay.
ఈ ఐటమ్స్ అలా బాగుంటాయి. ఇదిగోండి ఏ డిజైన్కి క్యాటలాగ్ ఫోటో అది ఇస్తాడు, ఆల్బమ్తో పాటు ఇస్తాడు.
Okay.
మళ్ళీ ఇలా మీరు సెట్గా ఇంటి దగ్గర అమ్ముకున్న వాళ్ళకి బాగుంటుంది.
Okay.
ఇదిగోండి ఇట్లా ఉంటుంది. ఓకేనా, మీరు ఇలా సెట్ టు సెట్ కొనుక్కోండి బ్రాండెడ్ ఐటమ్స్.
కంపేర్ చేసుకోకుండా తక్కువ క్వాలిటీతో. ఇంకెంతకన్నా మీకు విసిగించిన ఇంకో ఐటమ్ చూపించేసి క్లోజ్ చేస్తాను.
మహేశ్వరి నార్మల్దే చూసారంటే ప్రీమియం ఇంకా ఎక్కువ ఉంటుంది.
ప్రీమియం అంచు కూడా చూసారా, పట్టు చీరకి ఇచ్చినట్టు నీట్గా ఇచ్చాడు, చాలా బాగుంటుంది పట్టు చీరకి ఇచ్చినట్టు.
ఓకే.
ఓకేనా? అండ్ ఇంకో ఐటెంలోకి వెళ్ళిపోదాం. అండ్ ఇంకో స్పెషల్ ఐటమ్ అండి, రెగ్యులర్గా డోలా మ్యాష్మెల్లో తాడడం నాకు నచ్చదు, అందుకనే కొత్త ఫ్యాబ్రిక్స్లోకి నేను వెళ్తున్నాను. మీ అందరికి మాట ఇచ్చినట్టు కొంచెం డిఫరెంట్ ఐటమ్స్తో మీ ముందుకు వస్తున్నా కదా, దాంట్లోనే ఇది ఒక లాస్ట్ సెట్ అవుట్ చూపించేసి క్లోజ్ చేస్తాను.
ఓకే.
ఇదిగోండి, ఇట్లా అన్ని వీడియోలో పెట్టడం కొన్ని కుదరట్లేదు, అందుకని ఇలాంటి ఐటమ్స్ స్పెషల్ ఐటమ్స్ ఏమున్నాయో కొన్ని కొన్ని నేను రోజుకు కొన్ని నేను పెడతాను,
సో వీడియో తీయకుండా కూడా కొన్ని డిజైన్స్ అయితే అయిపోతున్నాయి.
వెళ్ళిపోతూనే ఉంటాయి.
అవును.
షాప్కి వచ్చి చాలా మంది ఇలా తీసుకున్నారు. నేను వీడియో పెట్టేటప్పుడు ఇప్పుడు 2 సెట్లు వెళ్ళిపోయింది, కస్టమర్ అనేది అలా బుక్ చేసుకున్నారు.
ఓకే.
దీంట్లో స్టాక్ అనేది ఇది కూడా ఒకసారి చూపిస్తాను, ఇది ఫోటో అయితే తీసుకుని హిట్ అయిన డిజైన్ ఇది.
ఓకే.
అంటే ఇదేంటంటే
బ్లాక్ మీదకే వెళ్ళిపోతుంది అన్న మీ చెయ్యి.
ఏం చేస్తాం, ఇవాళ నేను బ్లాక్ టీ షర్ట్ వేసుకున్నా, బ్లాక్ నచ్చింది అలా. ఇది చూసారా, మొత్తం ఇది జరీ ప్యాటర్న్, పైన కూడా జరీ ఇచ్చాడు.
ఓకే.
ఇది వచ్చేసరికి మధ్యలో మ్యాష్ మెల్లో ఫ్యాబ్రిక్ ఇస్తాడు, కింద జార్జెట్ ఫ్యాబ్రిక్ ఇస్తాడు. అంటే జాయింట్ కాదు, మిక్స్డ్.
ఓకే, మిక్స్.
నీ క్లాత్ పట్టుకుంటే అర్థమవుతుందా? ఇది చూసావా, ఇది ఏమో మ్యాష్ మెల్లో, పైన కింద వచ్చేసరికి జార్జెట్.
ఇదిగోండి. ఓకే, మీకు తెలుస్తుంది కూడా వీడియోలో క్లారిటీగా.
2 టైప్ ప్యాటర్న్ తీసుకొచ్చాడు, కొంచెం కొత్తగా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటాయండి. క్లాత్ అనేది టచ్ ఫీల్ చేస్తే కానీ మీకు తెలియదు, అంత ప్యూర్ వెరైటీస్. నేను పల్లో ఇది వస్తుందండి. శారీ ఓవరాల్గా
సో ఎప్పుడు ఎలిఫెంట్స్ కాకుండా డీర్ డిజైన్ వచ్చింది.
డీర్ డిజైన్, శారీ ఓవరాల్గా డిజైన్ అనేది బాగుంటుంది. కొన్ని రేట్లు మేము ఎందుకు చెప్పలేమంటే ఇంత రేటా అని అంటారు. శారీ క్వాలిటీని చూసి కొనుక్కోవాలని నేను మరీ మరీ చెప్తుంది కూడా అందుకనే. శారీ అయితే మటుకు ఇదిగోండి మొత్తం జెరీ ప్యాటర్న్, ప్యూర్ ఐటమ్ మేడం. ఇదన్నీ జార్జెట్ చినాన్ అంటారు, జార్జెట్ చినాను ప్యూర్ ఐటమ్ లో జార్జెట్ చినాను విత్ జెరీ పెట్స్ అంటారు.
ఓకే, జార్జెట్ చిన్న.
ఇది మొత్తం ఇలా వస్తుంది జెరీ పెట్స్, చాలా బాగుంటాయి. ఈ క్లాత్ వచ్చేసరికి ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి 720లోది, నేను 635లో ఇస్తున్నాను.
635.
635, బట్ రేట్ 600.
వీడియో చూసి వచ్చిన వాళ్ళకి. ఓకే.
అవును, అది ఇంకోటి ఏంటంటే 650లో కూడా మీరు అమ్మలేరా అని అనుకోండి. ఫెస్టివల్ టైంలో ఇలాంటి కాస్ట్లీ వెరైటీ అమ్మితేనే మీకు అనేది బాగుంటది. ఎప్పుడు 400 500 అడిగే వాళ్ళకన్నా 1000 రూపాయలు అడిగే వాళ్ళకి కూడా ఒక ఐటమ్ అనేది మీరు పెట్టుకోవాలి. అది నేను ఆలోచించేది.
ఓకే.
ఎందుకంటే అన్ని తక్కువలో కొంచెం రేట్ ఎక్కువలో పెట్టుకుని మీకు అమ్ముకునే వాళ్ళకి ఇబ్బంది ఉండకూడదని అడిగే వాళ్ళకి మీరు చూపించుకోవచ్చు. ఇది పల్లో ప్యాటర్న్, బ్లౌజ్ కూడా ఇలాగ వస్తుంది. బోర్డర్ కలర్ కాంబినేషన్ కాదు, రన్నింగ్ ఇచ్చి నీట్గా ఇస్తారు.
ఓకే.
ప్లెయిన్ ఇచ్చి హ్యాండ్స్కి వాటికి యూజ్ చేసుకోవచ్చు. శారీ క్లాత్ అయితే జబర్దస్త్ ఉంది. దీంట్లో కలర్స్ కూడా రెడ్,
ఓకే.
బ్లాక్, నేరేడు కలర్, వైన్ కలర్ అనొచ్చు. అండ్ ఇది వచ్చేసరికి డార్క్ బ్లూ అండి, నేవీ బ్లూ కలర్, నెమలి కంఠం.
మనకి ఓకే.
ఇవన్నీ కలర్స్ హిట్ అయిన కలర్స్, ఏదో కొత్త కొత్త మళ్ళీ మీకు ఇబ్బంది పెడుతుందా.
వైట్.
కలర్స్ అనేది హిట్ అయిన కలర్స్, డార్క్ కలర్స్. పల్లెటూరులో ఉండే వాళ్ళకైనా మాపు కాగుతాయని ఇలాంటి కలర్స్ బాగా తీసుకుంటారు.
ఓకే.
నేను ఆ ఉద్దేశంతో ఇలాంటి కలర్స్ కూడా బాగా తీసుకుని వస్తున్నాము. ఈ ఐటమ్స్ సెట్గా ఫోటో తీసుకోండి, ఎవరికైనా కావాలన్న ఆర్డర్ పెట్టుకోండి. ఇంతటితో స్టాక్ అన్ని క్లోజ్. ఫోటో కూడా పిక్ పెట్టేస్తాను. కావాల్సిన వాళ్ళు షాప్కి విజిట్ చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తాను, మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి, హోల్సేలర్స్ అని నమ్ముకునే వాళ్ళకుంటే షేర్ చేయండి. ఇలాంటి మోర్ దాన్ కలర్స్ నా దగ్గర ఎప్పుడూ ఉంటానే ఉంటాయి.
అమ్ముకునే వాళ్ళకి 365 రోజులు ఐటమ్స్ అనేది స్పెషల్ గా కలెక్షన్ అనేది ఎప్పటికప్పుడు దింపుతాం మేము. ఇప్పుడు ఇవాళ పెట్టిన ఇంతటితో కాదు, మీకు ఎప్పటికప్పుడు స్టాక్ వచ్చిన వచ్చినట్టు అయిపోతూనే ఉంటుంది దగ్గర. హోల్సేల్ కొంచెం మార్జిన్ అనేది మీడియంగా చూసిస్తాం కాబట్టి అలాగే తీసుకుని వెళ్తారు. ఓకేనా?
ఓకే.
మళ్ళీ కలుద్దాం.